నిరంతరం ప్రజా సమస్యల పరిష్కారంలో కానీ, జరుగుతున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలని ప్రజల ముందు ఉంచడంలో కానీ తనదైన ముద్రతోటి ముందుకు వెళుతున్నటువంటి News Hunt వారికి, మేనేజ్మెంట్కి, అదేవిధంగా ప్రేక్షకులకి అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇదే పద్ధతిలో ముందుకు వెళ్ళాలని, రాబోయే రోజుల్లో ముఖ్యంగా నిడదవోలు నియోజకవర్గం సంబంధించినటువంటి సమస్యలు పరిష్కరించడంలో మీ పాత్ర కూడా గణనీయంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మారు సంక్రాంతి శుభాకాంక్షలతో నమస్కారం.
News Hunt Nidadavole ప్రేక్షకులకు నమస్కారం. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు ప్రభుత్వ బాలుర ఉన్నత పాఠశాలలో జిల్లా ఎస్పీ నరసింహ కిషోర్ ఆదేశాల మేరకు కొవ్వూరు డిఎస్పీ దేవకుమార్ నేతృత్వంలో నిడదవోలు సర్కిల్ పోలీసుల ఆధ్వర్యంలో సంక్రాంతి సంబరాలను పురస్కరించుకుని వాలీబాల్ టోర్నమెంటు పోటీలను ఘనంగా ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి రాష్ట్ర పర్యాటక, సాంస్కృతిక, సినిమాటోగ్రఫీ మంత్రి కందుల దుర్గేష్ ముఖ్య అతిథిగా విచ్చేసి రిబ్బన్ కట్ చేసి వాలీబాల్ టోర్నమెంటును ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి విశేష స్పందన లభించింది. ముందుగా రాష్ట్ర మంత్రి కందుల దుర్గేష్ క్రీడాకారులను పరిచయం చేసుకుని క్రీడాకారులను ప్రోత్సహించారు.
ఈ కార్యక్రమానికి విచ్చేసిన మన మంత్రివర్యులు శ్రీ కందుల దుర్గేష్ గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నానండి. అట్లనే ఇతర పెద్దలందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. యాక్చువల్గా సంక్రాంతి అంటే ముఖ్యంగా మన తెలుగు వాళ్ళ పండుగ. మన సంప్రదాయబద్ధంగా కబడ్డీ పోటీలు ఇవన్నీ కూడా జరుపుకుంటూ ఉంటాము. అట్లనే ఈ సంక్రాంతి సందర్భంగా ఈ కోడి పందాలు, జూదాలు ఇలాంటి వాటికి జోలికి పోకుండా యువత అంతా కూడా మంచిగా మన సంప్రదాయబద్ధమైన గేమ్లు కబడ్డీ, వాలీబాల్ ఇలాంటి వాటికి ఆకర్షితులయ్యి మంచిగా మంచి మార్గం వైపు నడవాలని ఒక తలంపుతో ఈ క్రీడలు ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి పిలిచిన వెంటనే విచ్చేసిన మన మంత్రి గారికి మరొకసారి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. సో ముఖ్యంగా యువత అందరికీ మీకు నేను ఇచ్చే సందేశం ఏంటంటే, ఎప్పుడు కూడా ఈ చెడు వ్యసనాల వైపు మనం ఆకర్షితులు అవ్వకుండా, ముఖ్యంగా మన సినిమాల్లో హీరోలు ఇవి అంతా చూసుకుని ఆ చెడు వైపు ఎక్కువగా ఆకర్షితం అవడం జరుగుతుంది. సో అలాంటివి వెళ్ళిపోకుండా మంచి కూడా ఉంటుంది సినిమాల్లో. ఆ మంచిని గ్రహించి ఎక్కడన్నా కూడా సమాజంలో కానీ మన పక్కన కానీ ఎక్కడైనా మనం మంచిని గ్రహించి మంచి వైపు వెళ్ళి మంచి మార్గంలో నడిచి మన దేశానికి ఒక వెన్నుముకగా మీరందరూ కూడా నిలవాలని ఆశిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మన ప్రీతమ నాయకులు మంత్రివర్యులు శ్రీ కందుల దుర్గేష్ గారు, అలాగే పట్టణ ప్రముఖ వైద్యులు కళ్యాణ్ చక్రవర్తి గారు, అలాగే ఎన్సీఎన్ అధినేత నాగేంద్ర ప్రసాద్ గారు, సిఐ గారు, ఎస్ఐ గారు, మొత్తం పోలీస్ సిబ్బందికి, అలాగే ఈరోజు ఈ క్రీడా పోటీల్లో పాల్గొనడానికి వచ్చిన అందరికీ కూడా నేను హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి రాబోయే కాలంలో ఈ 5 సంవత్సరాల కాలంలో నిడదవోలు నియోజకవర్గం పట్టణం అంతా కూడా మరి ఒక క్రీడా కేంద్రంగా, ఒకప్పుడు జిల్లాలో క్రీడా పోటీలకి క్రీడా ప్రోత్సాహకులకి పేరు ప్రఖ్యాతులు పొందిన మన నిడదవోలు, ఈ నిడదవోలు నుంచి జాతీయ స్థాయి, అంతర్జాతీయ స్థాయి కూడా స్టార్ ఆఫ్ ఇండియాలో వివిధ పోటీల్లో ఖ్యాతి తెచ్చిన చరిత్ర మనకుంది. ఒకప్పుడు నిడదవోలు ట్రాఫిక్ జామ్ అయిపోయేది, కళకళలాడేది క్రీడలకి. వస్తున్న మార్పుల్లో భాగంగానే మనం అంతా కూడా నిర్వీర్యమైంది ఇదంతా కూడా. ఒకప్పుడు ఇది కాలేజీ గ్రౌండ్, పెద్ద గ్రౌండ్, ఏలూరులో కూడా లేదు, జిల్లా కేంద్రం ఏలూరులో కూడా లేదు. వాలీబాల్, క్రికెట్ కానీ లేదా ఫుట్బాల్ ఇక్కడే కండక్ట్ చేసేవారు. అంత గొప్ప చరిత్ర ఉంది. అలాగే నిడదవోలు క్రీడా ప్రోత్సాహకులు కూడా చాలా ఎక్కువ, చాలా ప్రముఖులు ఈ రోజు కూడా ఉన్నారు. అలాంటిది ఈ రోజున కొంత నిర్వీర్యం అయ్యింది. దాన్ని మన మంత్రి గారి ఆధ్వర్యంలో ఈ 5 సంవత్సరాల్లో క్రీడా హబ్గా తయారు చేసుకోవాలని చెప్పేసి మనం అందరం కోరుకుందాం. అలాగే గతంలో మన ప్రాంతంలో ఒక మినీ స్టేడియం నిర్మాణం కోసం అడిగితే వెంటనే చేశారు. కానీ తర్వాత పొలిటికల్ రిటాలియేషన్, రాజకీయ కక్షల సాధింపులో భాగంగానే ఆ స్టేడియం అవ్వకుండా ఆపారు. గత స్పోర్ట్స్ మీట్లో మంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళగానే దాని మీద వర్కౌట్ చేసి 2 నెలల్లో ఈ స్టేడియం నిర్మాణం ప్రారంభిద్దాం రాంబాబు గారు అని కూడా చెప్పడం జరిగింది. అది వస్తుంది. అలాగే క్రికెట్ మైదానం కూడా మనకు నిడదవోలు కావాలి. ఎందుకంటే కొవ్వూరు చిన్న చిన్న గ్రామాల్లో కూడా, పట్టణాల్లో కూడా క్రీడా మైదానాలు ఉన్నాయి, మన నిడదవోలు లేదు. ఎందుకంటే ఈ కాలేజీ గ్రౌండ్, కాలేజీ ప్రిన్సిపల్స్ ఎవరన్నా మాకు అభ్యంతరం ఉందంటే మనం రావడానికి లేదు, ఆడుకోవటానికి.
కాబట్టి మన సొంత మైదానం ఏర్పాటు చేయమని దృష్టికి తీసుకెళ్తే ఇప్పుడు ఆ క్రికెట్ స్టేడియం కూడా నిడదవోలు ఏర్పాటు చేయడానికి స్థల సేకరణలో కూడా మంత్రి గారి సమక్షంలో జరుగుతున్నట్టు చైర్పర్సన్ గారు మొన్ననే చెప్పడం జరిగింది. అలాగే మరి మంత్రి గారు దుర్గేష్ గారు మనకు మొట్టమొదటిసారి నిడదవోలు నియోజకవర్గానికి ఒక మంత్రిగా వచ్చారు. చాలా ఓపికగా 24 గంటలు కూడా అందరికీ కూడా 10,000 మంది ఉన్న 10,000 మందితో కూడా స్మైల్ ఇస్తూ మాట్లాడిన ఓపిక ఉన్న గొప్ప నాయకుడైనా ఖచ్చితంగా, ఎందుకంటే మేము సిపిఎం వాళ్ళు సాధారణంగా ఎవరిని పొగడమండి, కానీ దుర్గేష్ గారు అందరిని ఆకట్టుకున్న గొప్ప నాయకుడైనా భవిష్యత్తులో కూడా మంచి నాయకుడు అవుతాడని చెప్పి మంత స్థిరస్థాయిగా పదవి ఉన్నా లేకపోయినా కూడా ప్రజలకు సేవ అందించడంలో ఆయన చిరునవ్వు చాలా అందరికీ కూడా హృదయాలను గెలుచుకునేలాగా ఆయన ఓపికగా చేస్తున్నారు. ఒకవేళ పనులు అయినా అవ్వకపోయినా ఆయన్ని ఎవరు కూడా ద్వేషించరు. ఆయన ఎవరు ద్వేషించడానికి ముందు కూడా రారు, విమర్శించడానికి కూడా ముందుకు రారు. అజాతశత్రుగా ఉండాలని చెప్పేసి నేను మా పర్సనల్గా మనస్ఫూర్తిగా కోరుకుంటూ రాబోయే కాలంలో ఈ క్రీడా కేంద్రం, ఈ నిడదవోలు నియోజకవర్గం, నిడదవోలు టౌన్ని పూర్వ వైభవం తీసుకురావాలని చెప్పేసి నేను మనసావాచ కోరుకుంటూ, అలాగే ఈ సందర్భంగా పోలీసు వారు మరి క్రీడా పోటీలు నిర్వహించడం చాలా సంతోషకరమైన విషయం. అంటే చెడు పండగల పేరుతోటి చెడు సంస్కృతి పోటీలు అనేది కాకుండా ఇలాంటి వాడవాడల వీధి వీధుల ప్రభుత్వం నిర్వహిస్తే, అంటే జనరల్గా ఏంటంటే ఈ కోడి పందాలు అనేది ప్రభుత్వమే కాదు ప్రజలు కూడా మార్పు రావాలి. ప్రజల్లో మార్పు వచ్చినప్పుడు ఇవన్నీ కూడా ఒకసారి ప్రభుత్వం, అధికారులు, పోలీస్ యంత్రాంగం ఎంత కష్టపడి కంట్రోల్ చేద్దామన్నా కూడా ప్రజలే దగ్గరుండి ఆటలాడించుకునే సందర్భాలు కూడా ఉంటున్నాయి. కాబట్టి ఈ పందాలు, కోడి పందాలు, ఈ పండుగ పేరు చెప్పి ఇలాంటి పోటీలు ఉండాలి, అటువంటివన్నీ తగ్గిపోవాలి. చెడు సంస్కృతి, జోదం ఇటువంటివన్నీ తగ్గిపోవాలంటే ప్రజల్లో కూడా మార్పు రావాలి. ఒక ప్రభుత్వాన్ని లేదా పోలీస్ యంత్రాంగాన్ని నిందించడమే కాకుండా ప్రజల్లో కూడా మార్పు వస్తే ఇవన్నీ తగ్గిపోతాయి. కాబట్టి మీరందరూ కూడా దయచేసి క్రీడల్లో పాల్గొనే వాళ్ళందరూ కూడా ఈ 3 రోజులు ఎలాగ ఎక్కడైనా ఎలాంటివి జరిగినా కూడా అటువంటి వాడికి వెళ్ళండి. మీ వీధుల్లో, పేటల్లో ఏదో రకంగా 1000 2000 రూపాయలు పెద్దలందరూ ఇస్తారు. పండుగ వాతావరణంలో ఎవరు అడిగినా ఇస్తారు. సార్ మేము ఈ పోటీలు పెడతాం, ఈ పోటీలు పెడతాం అంటే ఆ జనం బయటికి వెళ్ళరు. మా పేటలో పెట్టారు, మా కుర్రోళ్ళు ముగ్గులు పోటీలు పెట్టారు అని ఉత్సాహంతో ఆగిపోతారు వాళ్ళందరూ. ఈ రకంగా అలా చేయగలిగితే ఆ పోటీలు అనేది చాలా తగ్గిపోతుంది. కాబట్టి మనం అందరూ కూడా బాధ్యతగా తీసుకుని క్రీడా పోటీల్ని నిర్వహించాలని చెప్పేసి మరొకసారి మంత్రి గారికి విజ్ఞప్తి చేసేది ఏంటంటే మన స్టేడియంని, అలాగే క్రికెట్ స్టేడియంని త్వరలోనే వచ్చేలా చేయాలని చెప్పేసి నేను మనసావాచ కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
పండుగ సందర్భంగా ఒక మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి నిడదవోలు పోలీస్ శాఖ వారికి, సిఐ గారికి, ఎస్ఐలకి, అదేవిధంగా ఈనాటి కార్యక్రమంలో విశిష్ట అతిథిగా పాలు పంచుకుంటున్నటువంటి ప్రజా సమస్యల పట్ల నిరంతరం పోరాటం చేసేటువంటి రాంబాబు గారు, అదేవిధంగా మిత్రులు ప్రముఖ వైద్యులు డాక్టర్ కళ్యాణ్ చక్రవర్తి గారు, ఎన్సిఎన్ అధినేత ప్రసాద్ గారు, ఇంకా ఇక్కడికి విచ్చేసినటువంటి 50 మంది క్రీడాకారులందరికీ కూడా నమస్సుమాంజలి. అదేవిధంగా ఒకరోజు ముందుగానే అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. నిజానికి మొన్న ఎస్ఐ గారు, సిఐ గారు చెప్పినప్పుడు నాకు అనిపించింది, సరైన సమయంలో సరైనటువంటి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారని. మనకి గ్రామీణ క్రీడలు ప్రధానంగా ఈ వాలీబాల్ కానివ్వండి, కబడ్డీ కానివ్వండి, అదేవిధంగా బాల్ బ్యాడ్మింటన్ కానివ్వండి, ఇవన్నీ గ్రామీణ క్రీడలు. ఇవి రాను రాను ఈ ఆటల మీద శ్రద్ధ తగ్గిపోతున్నటువంటి సందర్భం, ఆసక్తి తగ్గిపోతున్నటువంటి సందర్భాలు మనకు కనపడతా ఉన్నాయి. అందువల్ల పండగల సందర్భంగా వేరే వేరే కార్యక్రమాల్లో పాల్గొనే కంటే కూడా యువత పెడమార్గాన్ని వదిలిపెట్టి సరైనటువంటి మార్గంలోకి రావాలంటే ఇలాంటి క్రీడలు ఎంతగానో దోహదం చేస్తాయని, మరో పక్కన దేహదారుఢ్యానికి కూడా ఇవి చాలా ఉపయోగపడతాయని నమ్మి ఇంత మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు పోలీసు వారికి మనందరి తరఫున కూడా ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. ఇది పండగ సందర్భంలో ఇన్ని టీములు, రమారమి 14 టీములు వచ్చినాయి అన్నారు. కొంచెం షార్ట్ నోటీస్ అవ్వడం వల్ల 14 అయినాయి, అదర్వైజ్ ఇంకా ఎక్కువ టీములు వచ్చేవనేటువంటి మాట చెప్పారు. అందరూ కూడా ఇక్కడ చాలామంది పరిచయం చేసుకున్న వాళ్ళు అందరూ కూడా ఈ నియోజకవర్గానికి చెందిన వాళ్ళు ఒకళ్ళు ఎక్కువ ఉన్నారు, ఒకళ్ళిద్దరు తణుకుకు సంబంధించిన వాళ్ళు ఉన్నారు, కానీ ఎక్కువ మంది ఈ నియోజకవర్గానికి సంబంధించిన వాళ్ళే. ఏదైనప్పటికీ కూడా ఈ సమయంలో ఆహ్లాదం ఉండాలి, అదేవిధంగా ఆరోగ్యం ఉండాలి. ఈ రెండు ఉండాలంటే ఇలాంటి క్రీడలు చాలా అవసరం. ఇందులో పాలు పంచుకుంటున్నటువంటి 50 మంది క్రీడాకారులకి కూడా ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తూ, సరే నెగ్గడం ఓడడం ఇవన్నీ కూడా లైఫ్లో కానీ ఆటల్లో కానీ సహజం. ఇది ఇలాగ బాగా ఆడడం నేర్చుకున్నట్లయితే నెగ్గడం ఓడడం అనేటువంటి దాన్ని సమానంగా స్వీకరించగలిగేటువంటి శక్తి మనకు వస్తే అదే క్రీడా స్ఫూర్తి. ఆ క్రీడా స్ఫూర్తి మనం పెంపొందించుకోగలిగితే రేపొద్దున జీవితంలో మీరు ఎలా స్థిరపడాలన్నా దానికి ఆ గుండె నిబ్బరం మీకు ఏర్పడుతుంది. ఎక్కడైనా చిన్న చిన్న అపజయాలు వచ్చినప్పటికీ కూడా వాటిని తట్టుకుని ముందుకు వెళ్ళగలిగే శక్తి క్రీడా స్ఫూర్తి ద్వారానే వస్తుందనేటువంటి మాటని మనందరం గట్టిగా నమ్ముతాం. అలాంటి క్రీడా స్ఫూర్తిని మీరు పెంపొందించుకోవాలనేటువంటి మాటని మీకు తెలియజేస్తూ, అదేవిధంగా ఇందాక రాంబాబు గారు ఉటంకించినటువంటి అంశాలు, మినీ స్టేడియం ఇక్కడ నిడదవోలు పట్టణానికి కావాలనేది, దీనికి కొంత అంకురార్పణ జరిగింది కానీ కొన్ని కారణాల వల్ల ఆగిపోయింది. దీని మీద నేను కంటిన్యూస్గా ఫాలోఅప్ చేస్తున్నాను. మన క్రీడా మంత్రి గారితో మాట్లాడాను, సీఎం గారితో కూడా మాట్లాడాను. త్వరలోనే మన అందరూ కోరుకున్న విధంగా ఇక్కడ మినీ స్టేడియంని నిడదవోలు పట్టణంలో ఏర్పాటు చేయిస్తాను. దానికి ఎక్కడెక్కడ ఏ ఇబ్బందులు ఉన్నా వాటన్నింటినీ కూడా అధిగమించి, ఇబ్బందులు అయితే చాలా ఉన్నాయి. ఎందువల్లనంటే దీనికి చాలా డబ్బు అవసరం. ఇవాళ ప్రభుత్వం దగ్గర డబ్బు లేదు. అయినప్పటికీ కూడా ఏదో రకంగా వారికి చెప్పిన మాట ప్రకారంగా తొందరలోనే దీన్ని సాకారం చేసేటువంటి విధంగా నేను కృషి చేస్తాననేటువంటి మాటని తెలియజేస్తున్నాను. అదేవిధంగా క్రికెట్ స్టేడియం, ఇలాగ ఎలాంటి క్రీడలకు అవసరమైనటువంటి మౌలిక సదుపాయాలు కల్పన చేయాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద కూడా ఉంది. అందుకే ప్రభుత్వం కూడా కొత్త క్రీడా పాలసీని కూడా తీసుకొస్తున్నారు, స్పోర్ట్స్ పాలసీని తీసుకొస్తున్నారు. ఆ స్పోర్ట్స్ పాలసీ ద్వారా ప్రతి నియోజకవర్గంలో కూడా ఒక స్టేడియం ఉండాలనేటువంటి ఆలోచన కూడా కూటమి ప్రభుత్వం చేస్తూ ఉంది. దాన్ని సానుకూలపరచుకోవడానికి వీలుగా ఒక మంత్రిగా నేను కూడా సహకరిస్తాననేటువంటి మాటని తెలియజేస్తూ, మీరందరూ కూడా బాగా ఆడండి. ఆడడం ద్వారా పెడదారిలో వెళ్ళిపోతున్నటువంటి యువతకి ఒక మార్గదర్శకంగా మీరు అందరూ నిలబడాలని, తద్వారా ఆరోగ్యకరమైనటువంటి సమాజాన్ని నిర్మించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరి వద్ద సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం. జై హింద్.
సాంప్రదాయమైన క్రీడలు మనం పల్లె పల్లెల్లోని చూస్తూ ఉంటాము. వాలీబాల్ ఉత్సవాల కింద ఎన్నో టీములు ప్రాక్టీస్ అవుతుంటారు గ్రామ గ్రామాన. ఈ పోలీసు విభాగం కూడా వారిని ఉత్సాహపరిచి పండగల్లో వారికి ఒక వినోదం కల్పించాలి, ఒక సమైక్యత భావం కల్పించాలి, వారిలో జాతీయ భావం, అలాగే క్రీడల పట్ల ఆసక్తి, ఎవరికి నొప్పించకుండా అందరము సమానము, అందరము కూడా ప్రజలతో కలిసిమెలిసి పండగ చేసుకోవాలి అన్న ఉద్దేశంతో ఈ వాలీబాల్ టోర్నమెంటు పోలీస్ విభాగం చేపట్టడం జరిగింది. ఇందులో పాల్గొన్న క్రీడాకారులు ఈ నిడదవోలు సర్కిల్ పరిధిలో చాలామంది యువజనులు పాల్గొన్నారు. వారి టీమ్స్ని ఇప్పుడు నాకు పరిచయం చేశారు. వీరిని నడిపిస్తున్న పీఈటీలు, అలాగే మా నిడదవోలు సిఐ గారు, పోలీసు సబ్ ఇన్స్పెక్టర్లు, పోలీస్ స్టాఫ్, వీరందరూ వారికి స్పాన్సర్ చేసిన ఈ ప్రోగ్రాము సక్సెస్ఫుల్గా జరుగుతుంది. సాయంత్రం ఈ గెలుపొందిన వారికి మంచి ప్రోత్సాహక బహుమతులు, అలాగే వారికి భవిష్యత్తులో ఇటువంటివి మరెన్నో విజయాలు చేకూరాలని వారికి ఉద్దేశించి వారిని ఒక సన్మానమైన రీతిలో వారిని ఇక్కడ వారికి గౌరవించడం జరుగుతుంది. మీరు ఈ క్రీడల్లో పాల్గొనడం ద్వారా దేహదారుఢ్యమే కాక భవిష్యత్తులో ఉద్యోగాలు, అలాగే ఉత్సాహవంతులైన క్రీడాకారులు అవ్వాలని, వారి భవిష్యత్తుని బంగారు బాటగా దిద్దుకోవాలని మేము గాఢంగా నమ్ముతూ మీ అందరినీ ఉద్దేశించి ఈ నాలుగు మాటలు నేను చెప్పడం నా అదృష్టంగా భావిస్తున్నాను. నేను రాజమండ్రి జిల్లా అడిషనల్ పోలీసు అడిషనల్ సూపరింటెండెంట్గా పదవీ బాధ్యతలు స్వీకరించి ఇది 5వ నెల. నేను ఈ 5 జోన్లు మాకు east zone, north zone, south zone, central zone, Kovvur sub division పరిధిలో 25 పోలీస్ స్టేషన్లు ఉన్నాయి. ఈ 25 పోలీస్ స్టేషన్లో కూడా ఇదే విధంగా క్రీడోత్సవాలు జరుపుకొని ఎవరూ కూడా పేకాట్లు, గుండాట్లు, కోడి పందాలు ఇటువంటి జూదము ఆ వైపు వెళ్లకుండా, ఎందుకంటే మనము చూస్తున్నాము చాలామంది పేద కుటుంబం నుంచి వచ్చిన వాళ్ళు, నేను కూడా పేద కుటుంబం నుంచి వచ్చాను. మా పోలీస్ డిపార్ట్మెంట్లో కూడా పై స్థాయిలో ఉండేవాళ్ళు ఈరోజు ఎంతోమంది పేద కుటుంబంలో వచ్చారు. వీరందరికీ ఉపాధి కల్పించేది పోలీస్ విభాగము. అలాగే మీకు కూడా భవిష్యత్తు ఉపాధి కల్పిస్తుంది. భారతదేశము ఎంతో స్వర్ణభూమి, ఈ ఆంధ్రప్రదేశ్ కూడా రత్నభూమి. ఇలాంటి చోట్ల మనం గాయాలు కలిగించుకునే దెబ్బలాట్లు, అలాగే ఈ కోడి పందాలంటే అది పశుపక్షాదుల్ని హింసించడము, ఇటువంటివి చట్టబద్ధంగా మనం జరుపుకోవడానికి వీల్లేదు. అది జరుపుకోవడానికి వీల్లేని సందర్భంగా మేము ఆల్టర్నేటివ్గా ఈ ప్రోత్సాహక క్రీడలు ఏవైతే వాలీబాలు, కబడ్డీ ఇటువంటివి, ఇంకా క్రికెట్, వీటిని జరిపించుకోవడానికి మాకు అవకాశము కల్పించిన మా నరసింహ కిషోర్ ఎస్పీ గారు, అలాగే మా జిల్లా సూపరింటెండెంట్, మిగతా అధికారులు, మా ఐజీ గారు, జీవీజీ అశోక్ కుమార్ సారు, వీరి గైడెన్స్ ప్రకారం ఇవన్నీ మేము అన్ని సర్కిల్ ఏరియాలో కూడా చేస్తాము. మీకు మరి ఒకసారి మంచి పండగ ఈ పండగగా గుర్తుండాలని మీరు ఈ 4 రోజులు సుఖ సంతోషాలతో మీ తల్లిదండ్రులతో, మీ అక్క చెల్లెలతో, అన్నదమ్ములతో సంతోషంగా గడుపుతూ మీరు భవిష్యత్తుని బంగారు బాట దిద్దుకోవాలని కోరుతూ మా ఆశీస్సులు ఎప్పుడూ కూడా మీలాంటి యువతకు ఉంటాయని మనసారా కోరుకుంటూ ప్రార్థిస్తున్నాను. Thank you, thank you very much.
Point.